మంచువారి కుటుంబంలో కుంపటి రాజుకున్న సంగతి రోజు వార్తల్లో చూస్తున్నాం. ఈ ఇంటి వ్యవహారం ఇప్పుడు అందరి ఇళ్లకు చేరింది. అన్నదమ్ముల పంచాయతీలో ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ టీవీ చూస్తున్న అందరిలోనూ నెలకొన్నది. అయితే అందరిలో ఒక సందేహం పదే పదే వస్తున్నది. సొంత అన్నదమ్ములు ఇలా ఎందుకు గొడవ పడుతున్నారు, ఎందుకు బౌన్సర్లను పెట్టుకొని మరీ దాడులు చేయించుకుంటున్నారు అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. మంచు కుటుంబం గురించి చాలామందికి తెలియని ఒక విషయం ఉంది. mohan babu కుమారులు manchu vishnu, manchu manoj సొంత అన్నదమ్ములు కాదు. వీరిద్దరి తల్లులు వేరు. మోహన్ బాబుకు ఇద్దరు భార్యలు. ఆయన మొదటి భార్య విద్యాదేవి. mohan babu విద్యాదేవి దంపతులకు manchu vishnu, మంచు లక్ష్మి ఇద్దరు సంతానం. విద్యాదేవి మరణం తర్వాత ఆమె సోదరి నిర్మలాదేవిని mohan babu రెండో వివాహం చేసుకున్నారు. mohan babu నిర్మలాదేవికి manchu manoj ఏకైక సంతానం. అంటే manchu vishnu, manchu manoj సవితి సోదరులు అన్నమాట. సహజంగానే సొంత అన్నదమ్ముల మధ్య ఉన్నంత ఆప్యాయత సవితి సోదరుల మధ్య ఉండదు. దీనికి ఆస్తుల గొడవలు కూడా తోడు కావడంతో మంచువారి కుటుంబంలో విభేదాలు వీధెక్కాయనే ప్రచారం జరుగుతున్నది. అన్నదమ్ముల మధ్య గొడవ ఇదే మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా వీరి మధ్య గొడవ జరిగినా ఇప్పుడు మాత్రం తీవ్ర స్థాయిలో గొడవ జరుగుతున్నది. పైగా mohan babu కూడా ఇందులో ఇన్వాల్వ్ కావడంతో ఇది మరింత పెరిగి పెద్దదయింది. కాగా manchu vishnu దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి సోదరుడి కుమార్తె విరోనికా రెడ్డిని వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వీరికి నలుగురు సంతానం. ఇక manchu manoj రెండేళ్ల క్రితం దివంగత భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి దంపతుల చిన్న కూతురు మౌనికారెడ్డి వివాహం చేసుకున్నారు.